అవునవును. ఆయన ఏంది ఎక్స్ ఆర్టీసీ పార్టీ పరంగా పార్టీ పరంగా
అంటే సార్ వస్తారు కదా, ముందు ఒకసారి చెక్ చేద్దాం.
మేడం కొద్దిగా.
మెంబర్స్ కొంతమంది వచ్చారు. ప్రోగ్రామ్ ఉంది, రమ్మంటే వచ్చారు. సైన్ లాంగ్వేజ్ డే అనేసి, అంటే ఎస్పెషల్లీ మనం అందరినీ పిలుస్తాం మేడం, బాపట్ల వాళ్ళని వీళ్ళని కూడా. ఈరోజు బాపట్ల వాళ్ళు ఇంకా రాలేదు మనకు. మరొకసారి మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారందరికీ కూడా మరొకసారి నేను ఆహ్వానిస్తున్నాను సాదరంగా. ముందుగా మనము జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.
శాఖ విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు సంక్షేమం, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మాత్యులు.
వన్ టు టెన్త్ వరకు ఉంది. మాకు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ తోటి, మేడం గారు ఏడి గారి సపోర్ట్ తోటి రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి.
ఈమె మొదటి డిగ్రీ పట్టా పట్టుకు పట్టభద్రులైనటువంటి మొదటి మహిళ. భద్రులలో కానీ అలాగే అందురాల్లో కానీ ఈవిడ వికలాంగులు అంటే దివ్యాంగుల కోసము చాలా పాటుపడింది. ప్రతి ఒక్కటి కూడా మన దివ్యాంగులు అందిపుచ్చుకోవాలని ఈవిడ స్వతహాగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ప్రపంచంలోనే ఎన్నోసార్లు ఈవిడ చేసి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి దివ్యాంగులను చదువుకునే విధంగా తోడ్పాట్లు కల్పించింది. అంటే సామాన్య మానవులే మనలాగే వాళ్ళు దేంట్లో కూడా తీసుకోకుండా ప్రతిదీ చేసుకుంటూ ఉన్నారు. వీరికి గవర్నమెంట్ తరఫున కూడా మనము అన్ని విధాలుగా సహకరిస్తున్నాము. అంటే ఈ ఎన్ఎఫ్డిసి ద్వారా కూడా లోన్స్ ఇచ్చి వారికి సహాయపడుతున్నాము. అలాగే రిక్రూట్మెంట్ ద్వారా కూడా మనము వీరికి జాబ్ సౌకర్యం కల్పిస్తూ ఉన్నాము. మనకి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇప్పటి వరకు ఒక పది మంది భద్రులకి ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి. చేయడం ఇది మనకి one crore forty six thousand fifty thousand amount ఇవ్వడం జరిగింది. దానిలో మనకి one crore thirty nine thousand thirty thirty nine lakhs thirty thousand మనకి ఇవ్వడం జరిగింది.
K L M N O P Q R S U Y Z. బాగా చదువుతున్నారా మీరు అని అడుగుతున్నారు కలెక్టర్ గారు. ఉన్నారా? బాగా మీరంతా హ్యాపీగా ఉన్నారా?
అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ International Day of Sign Language ఈ ఫంక్షన్తో పాటు ఈ రోజే ఇక్కడ National Finance Development Corporation Limited ద్వారా ఇక్కడ డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ వారు లైవ్లీహుడ్ ఇంప్రూవ్ చేయడానికి గవర్నమెంట్ ద్వారా ఒక ఫిఫ్టీ త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసి వారికి ఇక్కడ లోన్ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా ఇక్కడ ఒక ఫిఫ్టీ త్రీ మెంబర్స్ వచ్చి ఉన్నారు. మీరు అందరికీ కూడా గవర్నమెంట్ నుంచి ఏదైతే ఈ సాయం వస్తుందో మీరు దాన్ని బాగా యూజ్ చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. మిగతా అందరికంటే మీ దగ్గర సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, మీకున్న will power, మీకున్న రెసిలియన్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. మీ అందరూ కూడా నాకు నాకు పర్సనల్గా అయితే ఒక ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషనే. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంలో నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా లైఫ్లో చాలా హ్యాపీగా ఉండాలి, చాలా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు విభిన్న ప్రతిభావంతుల సమస్యల పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు. వారి జీవనోపాధుల కోసం, వారి జీవితంలో స్థిరపడాలంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలనేది వారి ప్రగాఢ ఆకాంక్ష. ఈరోజు ఏదైతే మీరు వాడుతున్నటువంటి భాష, సమాజంలో నోరుండి మాట్లాడగలిగిన వాళ్ళు కూడా మీ భాష వాడతారు. దూరంగా ఉన్న వాళ్ళు పిలవడానికి రమ్మని చెప్తారు. ఏదన్నా రోజు కూడా మనకి అందుబాటులో లేని వాళ్ళకి మనం మామూలుగా మాట్లాడగలిగిన సైకిల్ ద్వారా కమ్యూనికేట్ చేస్తారు. అంటే మీ భాషని మీరు ఒక్కళ్ళే కాదు, భాష వచ్చినటువంటి మిగిలిన వాళ్ళు కూడా మిమ్మల్ని ఇప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, తిన్నారా అని అడుగుతున్నాను, రమ్మని పిలుస్తున్నాను. ఈ భాష అనేది మీరు వాడేటువంటిది అందరూ ఉపయోగిస్తారు. కానీ భాష అనేది సులభంగా సూటిగా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పగలిగిందే భాష. దేవుడు ఒక చిన్న చూపు చూస్తే మనకి ఇంకొకటి అదనపు తెలివితేటలు కూడా ఇస్తారు. మీలో చాలా నైపుణ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీ ఒక్కరికే కాదు, రాష్ట్రంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా మీ ఆటపాటల్లో మీలో నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం విశాఖపట్నంలో ముప్పై ఎకరాల్లో జాతీయ విభిన్న ప్రతిభావంతుల ప్రత్యేక ఆట స్పో స్పోర్ట్స్ కి అంటే national disable disable sports institute ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. దానికి రెండు వందల కోట్ల రూపాయలతోటి మనం ఏర్పాటు చేయబోతున్నాం. పట్టణంలో ముప్పై ఎకరాలు కేటాయించే విధంగా చర్యలు తీసుకొని ఈ ఇన్స్టిట్యూట్ ని రెండు వేల పంతొమ్మిదిలో పెడదాం అనుకుంటే తర్వాత ఆ ప్రభుత్వాలు మూలపడేసి ఆ భూమిని కూడా అన్యాక్రాంతం చేస్తే ఇప్పుడు మాకు మళ్ళీ భూమి ఇచ్చి చేస్తే మీలో ప్రతిభావంతులైనటువంటి పారా ఒలింపిక్స్ లో కూడా మీరు కీర్తి పతాకాలు తేవాలి, మన జిల్లా నుంచి మన స్కూల్ నుంచి కూడా మీరు రావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంకోటి అబ్బాయి చెప్పారు సెక్రటరీ, మాకు ట్రాన్స్లేటర్ కావాలన్నారు. ప్రతి సోమవారం ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ సోమవారం రోజు కలెక్టరేట్ లోను ఎస్పీ గారి ఆఫీసులోను మీ సమస్యల్ని ట్రాన్స్లేట్ చేయడం కోసం అక్కడ ప్రత్యేకంగా ఆర్డర్స్ ఇస్తున్నారు. కలెక్టర్ గారికి కూడా ఇప్పుడే ప్రొసీజర్ ఇవ్వమని చెప్పేసి నేను చెప్తాను. ఇంతే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ సమస్యల కోసం ఎంతమంది సిబ్బంది అందుబాటులో గమనించి ప్రతి జిల్లా కలెక్టర్ల కూడా ఆఫీసులో కూడా ట్రాన్స్లేటర్లను నియమించే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వారి ఆశీస్సులతో ఇది చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే మన మీ స్వయం ఉపాధి కోసం లోన్లు కూడా ఉన్నాయి. ఈ లోన్లని నేను ఒకటే చెప్తున్నానయ్యా, తీసుకున్నటువంటి వాటిలో వ్యాపారాల్లో వృద్ధి చేసుకోవాలి. ప్రభుత్వానికి చెల్లించాలని తెలియజేస్తే మన సంస్థ అభివృద్ధి పథంలో నడుస్తుంది. మనం లోన్ తీసుకున్న తర్వాత రికవరీ చేయకపోతే సంస్థ నిలబడదు, భవిష్యత్తులో ఇంకొకటి ఉపయోగపడదు. విధి చేత చిన్న చూపినటువంటి మనం మన సమాజంలో మన లాంటి వాళ్ళకి కొంతమందికి సహాయపడాలనేటువంటిది ప్రభుత్వాల యొక్క ఆలోచన, లక్ష్యం. మీ సహకారం కూడా మనకు కావాలని తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఈరోజు మనకి మన జిల్లాలో కోటి నలభై ఆరు లక్షల యాభై వేల రూపాయలని దివ్యాంగులకి లోన్ రూపాయలు వస్తున్నారు. అవి మళ్ళీ కొనసాగిస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటూ ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మీ అందరి యొక్క ఉన్నతి కోసం ఉన్నారని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి అంతర్జాతీయ మన సైన్ సంజ్ఞల భాషా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వికలాంగ శాఖని ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చెప్పి వెంటనే తెచ్చిమన్నారు, అది అందించినందుకు వాళ్ళకి నేను మా ఇంకొకరికి కరెంటు బిల్లు తట్టుకోలేకపోతున్నాం అంటే సోలార్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఊరి మొత్తానికి కాలువలకి రోడ్లు కూడా సుమారు ఐదు కోట్ల పైన త్వరలోనే మంజూరు కూడా చేయబోతున్నాం కూడా తెలియజేసుకుంటూ మీకు ఒకటి చెప్తున్నాం, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పెన్షన్ ని మూడు వేలని ఆరు వేలు చేశారు. పూర్తిగా లంచంలో ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేశారు. కానీ కొంతమంది అన్నీ ఉండి కూడా లేరని చెప్పి చేస్తున్నారు. అటువంటి వాళ్ళ మీద విపరీతంగా కంప్లైంట్స్ వస్తున్నాయి. రేపు ఒకటవ తేదీ నుంచి గ్రామ సభలు పెట్టి గ్రామంలో అనర్హులు ఎవరైనా ఉంటే అది గ్రామ సభల ద్వారా నిర్దేశం చేసి వారిని స్వచ్ఛందంగా తొలగించుకోండి, నా పర్సంటేజ్ ఎంత ఉంది, స్వచ్ఛందంగా ప్రభుత్వాన్ని సరెండర్ చేయండి. అదేవిధంగా అటువంటి వాటిని కొనసాగిస్తే అధికారులు కూడా బాగా దాని మీద వచ్చే బాధ్యతలు అవుతారని కూడా తెలియజేసుకుంటూ రేపు జరిగే సామాజిక భద్రత పెన్షన్ వెరిఫికేషన్ ఉంది ఒకటో.